చంద్ర వికాస్ గారు నో అని చెప్పారు. ఎక్కడికి రమ్య గారు? ఏమో మరి తపస్సు చేసుకోవడానికి ఎక్కడికన్నా వెళ్ళిపోద్దేమో. ఉండండి రమ్య అక్క. హిమాలయాలకి వెళ్తున్నావా? ఎప్పుడు వెళ్తున్నావు చెప్పు? రమ్య గారు ఉండండి. నా వల్ల ప్రాబ్లం అయితే వాళ్ళ అన్నయ్య రాలేదని కుళ్ళు అక్కడ. వాళ్ళ అన్నయ్య ఏమో యాండ్ ఇచ్చాడు పాపం. రమ్య గారు కలిసి ఉంటే కలదు సుఖం. కలిసి ఉంటే కలదు సుఖం. మా స్వీట్స్ రమ్య ఇచ్చేసి వెళ్ళు. స్పెట్స్ మా స్పెట్స్ ఇచ్చేసి అంటే వెళ్ళు వెళ్తే. ఈరోజు అందరూ కోపంగా ఉన్నారు ఎందుకో. నిజమేనమ్మా, ఎవరు సరిగా మాట్లాడట్లేదు కదా. సరేలే మనం నవ్వుకుందాం, వాళ్ళే నవ్వుతారు. వద్దులే అమ్మా పో అనేది లైవ్లో నుంచి. అయ్య బాబు నేను అన్నానని చూసావమ్మా, పిల్లోడు రాలేదు అన్నది. అంటే నేనేమన్నా మీకు జడిసి రాలేదు అన్నాను అంతే కదా. నేనేం అనలేదమ్మా, నేను ఎవరిని పొమ్మన్నా. రండి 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 దయచేయండి అంట అంట. ఈరోజు అందరూ కోపంగా ఎందుకున్నారు, ఏం తిన్నారంటావమ్మా? నా మీద అభిమానం ఉండే కదా మీరు అందరూ వచ్చారు, నేను ఎందుకు పొమ్మంట? ఇంక నేనేం చేస్తాను మరి? కామేశ్వరక్క పో ఇక్కడ నుంచి అందా. ఉంది కుటుంబం, ఉమ్మడి కుటుంబం కదమ్మా అనింది. అనలేదు. నువ్వు వెళ్ళిపోతున్నానంటే మా కళ్ళజోడు ఇచ్చేసి వెళ్ళు అంది. పచ్చిమిరపకాయ పచ్చడి తిని ఉంటారు. నిజమే, కరెక్టే, తినే ఉంటారు వీళ్ళు. అవును చంద్ర, పచ్చిమిరపకాయ పచ్చడి ఎవరు తిన్నారు చెప్పండి? నెట్ వస్తుంది ఆగుతుంది, వస్తుంది ఆగుతుంది. బాలరాజేశ్వరి ఫోన్ నుండి నేను లైవ్ లైక్ ఇచ్చాను. అవునా? అవును, ఇందాక వచ్చింది పేరు. అడిగా కూడా ఎవరో ఎవరని మీరు. నువ్వేనా? ఏమైంది? ప్రేమ ఎక్కువై అలుగుతున్నారు. నిజంగా ఎక్కువయ్యే. చంద్రగారు ఏమన్నారు? యా అంటున్నారు. హాయ్ హేమక్క లత గారు నాకు హేమక్క ట్రైన్లో ఉందమ్మా. జూన్ ఇరవై తొమ్మిదిన బర్త్డే. అవునా? ఏమిస్తారు పార్టీ అందరికీ? చిన్న చిన్న బిస్కెట్ ముక్క ఇవ్వండి చాలు. ఓహో ఓహో, అందరికీ బిస్కెట్ ముక్క అడుగుతున్నాను నేను. వికాస్ గారు పుట్టినరోజు అంట, గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా వినలేదు ఇక్కడ రాసుకుందాం కానీ పాపం. వికాస్ గారు పుట్టినరోజు జూన్ ఇరవై తొమ్మిది.
మళ్ళీ వస్తారుగా. నేను ఆహ్, ఎవరో ఒకళ్ళు గుర్తు చేస్తారులే. వెయిట్. ఏమిస్తారు? బిస్కెట్ ముక్కలు ఇస్తారా? చిన్న చిన్ని ముక్కలు చాలులేండి. పెద్ద పెద్దయి వద్దు. చిన్న చిన్ని ముక్కలు. ఎస్ రమణి గారు అంటుంది. ఏముంది రమణి? ఏమైంది ప్రేమ ఎక్కువ వెలుగుతున్నారు కదా! ఓకే. హ్మ్. హ్యాపీ బర్త్‌డే చంద్ర గారు. ఏటి ఇప్పుడే చెప్పేస్తున్నావా? ఏటి ఇరవై తొమ్మిదినంట. యెస్. అగో బిస్కెట్ ముక్కలు ఇస్తారంట చిన్న చిన్ని. Advance happy birthday Vikas గారు. ఒరేయ్ ఇయాల గుర్తు చేయరా శ్యామల మనకి. హాయ్ నాగ్ గారు, భోజనం చేశారా అంటున్నారు హేమలత. హ్మ్. రమ్యను పో అంటే నేను ఎందుకు పోవాలి చెప్పు మరే? మరి చెప్పు ఇప్పుడు. వికాస్ గారు హాయ్ అంటున్నారు నాగ్. వికాస్ గారు ఆహ్, ఇరవై తొమ్మిది పుట్టినరోజు కదా! మనందరం పార్టీ చేసుకుందాం. బిస్కెట్ ముక్కలు ఇస్తారు మనందరికి. ఆ, అధిపతి వచ్చింది. హాయ్ రా ప్రియమణి, ఎలా ఉన్నావు? హాయ్ అక్క, నమస్తే. ఇప్పుడు చెప్పు. ఆ, జయమ్మ గారు మీ అక్క. ఆ, శ్యామ్ ఇంకేంటి అరుణాచలం విషయాలు అంటుంది. భోజనం చేశారా అక్క? తిన్నా. శివనాగారు రావడం లేదా ఆంటీ గారు? అదే కదా, మనం ఎదురు చూస్తే రాడు. ధనం ఉంటేనే అన్నీ ఉంటాయని అనుకుంటాం. వాస్తవంలోకి వస్తే ఇంకోలా పరిస్థితులు ఉంటాయి. ధనము ఆస్తులు అనుకుంటూనే సగం జీవితం అయిపోతుంది. ఇవి తెలుసుకునే లోపల అందరూ దూరం జరుగుతారు. ఇది మాత్రం నిజమేనమ్మా. మా ఐదారు డబ్బు, మా ఐదారు ధనం ఏం చేసుకుంటాం? తినడానికి ఇప్పుడు అన్నమే కదా అనుకుంటాం, కానీ దాంతోటే ఉంది.